అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. కార్తీక వనభోజనాల గురించి శాస్త్రం ఏం చెప్పింది అన్న విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు ఎందుకు మనకు పుణ్యం రావటం లేదు, పుణ్యం బదులు పాపం రావడానికి గల కారణం ఏమిటి? కార్తీక వనభోజనాల గురించి అసలు శాస్త్రం ఏం చెప్పింది? నైమిషారణ్యంలో శౌనకాది మునులంతా కలిసి కార్తీక పౌర్ణమి నాడు వారితో తెచ్చుకున్న తులసి చెట్టును, ఉసిరి చెట్టును ఉంచి వాటి మధ్యలో విష్ణు భగవానుడి విగ్రహాన్ని ఉంచి వనభోజనాలు ఏర్పాటు చేసి తులసి దళాలతో, ఉసిరికాయలతో పూలను సమర్పించి భక్తితో పూజించారు. సాయంత్రం దాకా హరినామ స్మరణ చేస్తూ భక్తి పారవస్యంతో మునిగిపోయారు. కానీ మనమేం చేస్తున్నాం? వనభోజనాలంటే మన దృష్టిలో పిక్నిక్కే కదా. కాబట్టి రెండు చేపలు, రెండు దిండ్లు, రెండు దుప్పట్లు, ఒక డేషా నిండా పులిహార, గిన్నె నిండా గారెలు కారు డిక్కీలో పెట్టి దారిలో స్వీట్ షాప్ కనిపిస్తే పది లడ్డూలు, పది జాంగ్రీలు, భోజనం అయ్యాక తినడానికి స్వీటు, కిల్లీలు సంచిలో సర్దేసి ఊరి చివర ఉన్న పార్కులో ఒక మూలన జనాలంతా తుప్పు తుప్పు అని ఉమ్ము వేసిన చోట చేపలు పరిచేసి ఇక మొదలు పెడదామా అంటూ గిన్నెల్లోని ఆయుధాలను బయటికి తీస్తాం. అసలు శాస్త్రం ఏం చెప్పింది? వనభోజనం కూడా యజ్ఞంతో సమానం కాబట్టి మునులు, రాజులు సాంప్రదాయ దుస్తులతో లక్ష్మీనారాయణను పురుష సూక్త, స్త్రీ సూక్తాలతో పూజించారు. కానీ మనమేం చేస్తున్నాం? పంచ సంగతి దేవుడెరుగు, ప్యాంటు కూడా లేకుండా త్రీ బై ఫోర్త్ షార్ట్ అంటూ చినిగిపోయిన జీన్సు, వెనుక భాగమంతా కనిపించే రవికలు, మెడ నిండా ఆభరణాలు ధరించి పార్కులో ఫోటోషూట్ కోసం సిద్ధమయ్యాం. శాస్త్రం ఏం చెప్పింది? అటు పిమ్మట విష్ణువుకు సమర్పించిన తులసి తీర్థాన్ని భక్తితో స్వీకరించారు సూత మహర్షి వంటి మునులు. కానీ మనమేం చేస్తున్నాం? గంట క్రితం తెచ్చిన రెండు లీటర్ల థమ్సప్ బాటిల్ను ఓపెన్ చేసి ప్లాస్టిక్ డిస్పోజీ గ్లాసుల్లో పోసి మధ్య మధ్యలో మంచింగ్ మాదిరిగా లేస్ చిప్స్ ప్యాకెట్లను ఆవురావురమంటూ పొట్టలోకి పంపేస్తున్నాం. శాస్త్రం ఏం చెప్పింది? సూతుడు కార్తీక పురాణాన్ని, విష్ణు మహిమలను, శివకేశవ ప్రాశస్త్యాన్ని, అంబరీషుల పాఖ్యాన్ని వివరిస్తుండగా మునులంతా పరమ భక్తితో వింటూ ఉండగా సమయం గడిచిపోయింది. కానీ మనమేం చేస్తున్నాం? ఇక అసలు పని మొదలు పెడదామంటూ ఆడవాళ్ళంతా ఒక చోట చేరి సంవత్సరం క్రితం నుంచి ఈ రోజు ఉదయం దాకా ఏం జరిగాయో, ఇంట్లో ఏం జరిగిందో, ఆఫీస్లో ఏం జరిగిందో, ఏ సీరియల్లో ఎన్ని ఎపిసోడ్లు జరిగాయో చక్కగా చర్చించుకుంటున్నాం. మగవాళ్ళంతా మనకంత ఓపిక ఉండదు కాబట్టి యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసేసి అది బోరు కొడితే లూడో, హౌసీ గేములు ఆడేసుకుంటున్నాం. అసలు శాస్త్రం ఏం చెప్పింది? శ్రీ శ్రీమన్నారాయణునికి సమర్పించిన సాత్విక ప్రసాదాన్ని మునులు రాజులంతా భక్తితో స్వీకరించారు. కానీ మనమేం చేస్తున్నాం? మనం తెచ్చుకున్న టిఫిన్లన్నీ ఖాళీ అయిపోయాయి కాబట్టి పార్కులో సమోసాలు, టీలు అమ్మేవాడిని పిలిచి వాటిని కూడా ఒక పట్టు పట్టేస్తున్నాం. శాస్త్రం ఏం చెప్పింది? కార్తీక మాసం కాబట్టి మునులు రాజులంతా విష్ణు సన్నిధిన కార్తీక దీపాలను వెలిగించి ఓం శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ స్వామిని దీపాలతో పూజిస్తూ పేదవారికి ఉసిరి దీపాలను దానం చేశారు. కానీ మనమేం చేస్తున్నాం? అరెరే, వనభోజనాల సమయంలో మనతో పాటే వెంకటేశ్వర స్వామి పటం, రెండు దీపాలు తెచ్చుకొని ఉంటే బాగుండేదే, ఏంటో ఏదీ గుర్తుండదు ఈ మనిషికి అంటూ ఆడవాళ్ల మీద మగవాళ్ళు, మగవాళ్ల మీద ఆడవాళ్ళు రుసరుసలాడుతూ ఫ్లాస్కోలో మిగిలిపోయిన కాసింది టీ చుక్కలు తాగేసి అలసిపోయి కాసేపు చెట్టు కింద పడుకొని నిద్రపోయాం. అసలు శాస్త్రం ఏం చెప్తుంది? అటు పిమ్మట మునులు రాజులు తమ తమ శక్తి కొలది బంగారం, వెండి, రత్నాలను పేదవారికి, పేద బ్రాహ్మణులకు శ్రీహరిని స్మరిస్తూ దానం చేస్తారు. కానీ మనమేం చేస్తున్నాం? డబ్బులు ఏమి ఊరికే రావు అని ఒక పెద్ద ఆయన లలిత జ్యువెలర్ యాడ్లో చెప్పినట్టు పేదవాడికి డబ్బులు దానం చేయటానికి మనసు రాదు. అయినా కార్తీక మాసంలో దానం చేయటం విష్ణువు ప్రీతి చెందుతాడని శాస్త్రం చెబుతుంది కాబట్టి అటు పక్కన వెళ్తున్న భిక్షగాన్ని పిలిచి జేబులో నుంచి ఒక రూపాయి బిళ్ళ తీసి అదేదో మన ఆస్తంతా రాసిస్తున్నట్టు పోరా పో పండగ చేసుకో అంటూ గర్వంగా ఫీల్ అయిపోయాం. కానీ శాస్త్రం ఏం చెబుతుంది? చీకటి పడుతుండగా శౌనకాది మహామునులంతా హరినామ సంకీర్తనలతో నృత్యాలు చేసుకుంటూ కాలాతిక్రమణ కూడా లెక్క చేయకుండా ఈశ్వర సేవ యందు తన్మయులై హరి సన్నిధిని రాత్రంతా కాలం గడిపారు. కానీ మనమేం చేస్తున్నాం? రాత్రి ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి కాబట్టి తట్ట బుట్ట సర్దుకొని ఇంటికి చేరి వనభోజనాల సమయంలో పార్కులో తీసుకున్న రకరకాల ఫోటోలను వాట్సాప్ స్టేటస్లో, ఇన్స్టా, ఫేస్బుక్లో పెట్టి మన ఫోటోలను చూసిన బంధువులు, స్నేహితులు మనమేదో యజ్ఞం చేసినట్లు ఫీల్ అయిపోయి రాత్రి పదకొండు దాకా కాల్స్ చేస్తుంటే కాలాతిగమనైనా లెక్క చేయకుండా రోజును గడిపేస్తాం. శాస్త్రమును పాటించిన వారికి ఏం వచ్చింది? విష్ణు ఆరాధన, హరినామ స్మరణ, ఉసిరి తులసి పూజ, దీపాలంకరణ, కార్తీక పురాణ శ్రవణం చేత మునులు రాజులందరూ అపారమైన సిరి సంపదలు పొందారు. విష్ణు సాముజ్యం మోక్షాన్ని పొందారు. పూర్ణాయుష్యును, ఐశ్వర్యం, ఆరోగ్యం, జ్ఞానాన్ని పొందారు. ఎవరెవరు ఏమేమి కోరుకున్నారో అన్ని సిద్ధులను పొందారు.
కానీ మనమేం పొందుతున్నాం? మనం వెళ్ళింది వనభోజనాలు కాదు, పిక్నిక్. కాబట్టి పుణ్యం రాకపోగా మన పుణ్యమే ఖర్చయిపోయింది. సిరి సంపదలు కలగకపోగా పెట్రోల్ ఛార్జీలు, స్నాక్స్కు డబ్బులు ఖర్చు అయిపోయాయి. ఆరోగ్యం రాకపోగా పార్కులో అడ్డమైన గడ్డి తినడం వల్ల అనారోగ్యం బారిన పడాల్సి వస్తుంది. చివరికి మనకేం మిగిలిందంటే వాట్సాప్ స్టేటస్లో కొన్ని ఫోటోలు, కొన్ని జ్ఞాపకాలు. ఇదే మన వనభోజనాలు. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే అందరూ నన్ను క్షమించాలి. ఓం నమ శివాయ.